పాప నిన్న టైం
పెట్టబోయా పెట్టబోయా ఏం చేస్తువా?
అవరా తాటిమాను కింద తగిలిస్తున్నాడే,
తగిలిచ్చినాడే తగిలిచ్చినాడే.
తాటిమాను కింద తగిలిస్తున్నాడే, ఈత చెట్టు కింద ఇరికిచ్చిన.
ఓహో దెంగే నేమోడ దెంగ తలోడే కడవమాను కింద కాడ తలోడే దెంగ తలోడే దెంగ తలోడే దెంగ తలోడే దెంగ తలోడే.
ఏ రాబో, ఏ జారిపోతా చేతులకి ఏం పూసుకున్నావా?
బూంది బూంది నేనే ఊని ఊని అయిందంతా.
ఏ ఏ నూనె
ఓకే ఓకేనా?
కుక్కి బై
రాగిమాను కింద రాగాలు తీస్తానే, రాగిమాను
రాగాల తీసాడే రాగాల తీసాడే. ఓహో దెంగ నేమోడ దెంగ తలోడే కడవమాను కింద కాడ తలోడే. గురికిచ్చినాడే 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 గురికిచ్చినాడే. ఓహో దెంగ నేమోడ దెంగ తలోడే కడవమాను కింద కాడ తలోడే దెంగ తలోడే దెంగ తలోడే.
మరి ముత్తులా బట్ట కిట్టులా బట్ట కిట్టులా బట్ట కిట్టులా బట్ట నీ కళ్ళు తాగుడు నా బట్ట
నీ కూతురు రాజమండ్రిలో కొట్ట
అన్నయ్యా
అన్నయ్య.
అన్నయ్యా
పాప. అన్నయ్య అన్నయ్య నేనే మేము ముందర పెట్టానా?
అన్నయ్యా ఏం స్వామి
అన్నయ్య అంటావు స్వామి గుళ్ళో ఉంటున్నాడు. స్వామి ఇప్పుడే లేని నిద్రలో ఉంటున్నాడు.
లాక్కొని వస్తానువే, మిని మినికి వస్తాను కదా స్వామి, ఎవరన్నా చూసిరో ఏమో.
నేనా ఎవరు చల్లా ఏం కావాలి కలుసుకుంటే కూడా
అయితే ఏం కాదు కలుసుకుని నా పొట్ట బిడ్డ అనైతివే.
బట్ట బిడ్డ అటు వచ్చిందే మావానా?
అన్నయ్యా మామ, ఒరే మామ,
ఒరే మావ కాదా, ఉత్త మావాని చాలంతే.
ఒరే ఉత్తమామ,
మామూలుగా మావయ్య నువ్వే
ఒరే మామూలుగా మామయ్య.
పాప.
అన్నయ్యా
నిన్ను చూస్తా ఉంటే నాకు బంగారు బొమ్మ
ఏం స్వామి?
ముత్యాలమ్మ రావే ఇటు రావే అందాల బామ.
బంగారు బొమ్మ ముత్యాలమ్మ రావే ఇటు రావే అందాల బామ్మ.
ఓహో ఆహా బంగారు బొమ్మ ముత్యాలమ్మ రావే ఇటు రావే బంగారు బొమ్మ.
నువ్వు ఎక్కడ ఉన్నా ఏ దిక్కున ఉన్నా, ఎక్కడ ఉన్నా
ఓహో ఆహా ఓహో
అవునే
ఏ దిక్కున ఉన్నా, ఆ రాణి నీవమ్మ, నీ వాడను నేనమ్మ.
అవునా బంగారు బొమ్మ ముత్యాలమ్మ రావే ఇటు రావే బంగారు బొమ్మ. ఓహో
అందమెల్లా
ఆహా
అందము నిన్న అందము నీవమ్మ, అపరంజిని నీవమ్మ.
అవును స్వామి.
బంగారు బొమ్మ ముత్యాలమ్మ రావే ఇటు రావే బంగారు బొమ్మ. Why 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 why. ఓహో
ఒరే ఎద్దుల బట్ట, ముద్దుల బట్ట, కిసుల బట్ట, చించుల బట్ట, కళ్ళు ఆ నా బట్ట మూసేస్తా.
ఓ
ఎట్టుంది నువ్వు?
ఎట్టుంది స్వామి?
ఎట్టుంది మామా?
ఏముంది?
అన్నయ్యా,
మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది? అబ్బా భలే గుంటది.
ఓహో
మొదటిసారి ముద్దు పెడితే ఎలా ఉంటది? అబ్బబ్బో భలే ఉంటది.
మొదటిసారి మనసు పడితే ఎలాగుంటది? అబ్బా భలే గుంటది.
ఓహో
మొదటిసారి మనసు తడితే ఎలా ఉంటది? అబ్బబ్బో భలే ఉంటది.
అవరా కాపురము చేయాలమ్మా, మొగుడై ఉన్నానమ్మా, పూజలే చేయాలంటే గుడికే వెళ్ళాలమ్మా.
ఓహో అవునా ఆహా
ఎలా ఉంటది? అబ్బబ్బో భలే ఉంటది.
ఎలాగుంటది? అబ్బా భలే గుంటది.
ఆహా ఎలా
ఉంటది, అబ్బబ్బో భలే ఉంటది.
అవరా ఎలా
ఓహో ఆహా ఎలా ఉంటది అబ్బబ్బో భలే ఉంటది.
చింత చెట్టు సిగురు చూడు, చిన్నదాని పొగురు చూడు, చింత చెట్టు సిగురు కొట్టిందో నా స్వామి రంగ చిన్నదేమో.
ఆహా
నా స్వామి రంగా చిన్నదేమో దాటుకొచ్చిందా. అన్నయ్యా,
గుచ్చి గుచ్చి సంపకేమిరహై
గుచ్చి గుచ్చి పంపకేమిరా,
ఓహో
తారకేమిరా
ఆహా
గుండెల్లో పుల్ల తెచ్చి దారకేమిరా.
అవునా నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయాను, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయాను. నీ కండ్ల నీ కండ్ల నీ కండ్ల చేసుకొనుకోగా
ఓహో చూపుల్లో వచ్చే వచ్చే దాన్ని నువ్వు మేరా జై జై.
సిరికరవలు సిరికరవలు మరాల సిరికరవలు.
ఓహో
చిన్నదాన సంబరాలు చిరుకురవ్వలు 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 చిన్నదాన సంబరాలు చిరుకురవ్వలు. అన్నయ్యా
చదివుడు లాగా ఉన్నారు కదా
లేవు
కొంచెంసేపు పరక తెచ్చి బయట పెట్టి చెప్తా.
సౌండ్ లేకుండా చెవులు నీకు పెద్ద సౌండ్ వేసి కూర్చోాలా?
అన్నయ్యా
పాపా ఎగురుతానో దుంకుతానో, నీ పేరు ఊరు అడ్రస్ డోర్ నెంబర్ ఏమన్నా? ఇంతకు సినిమాకి అన్న విన్నావా?
ఏం సినిమా స్వామి?
పుష్ప పుష్క
సినిమాలు మాకెక్కడ తెలుస్తాయి? చూడలేదు స్వామి.
అదే మే ఏ బిడ్డ ఇది నా
ఇది నా హడ్డ అంటారు.
తగ్గేదిలే నీ యవ్వ.
నాదే నెక్కిలేసి గొలుసు, దీని పక్కన పడ్డది లేక చూడల పిల్ల, నాదే నెక్కిలేసి గొలుసు.
ఆహా
దీని పక్కన పడ్డాది లేదు చూడర పిల్ల, నాది నక్కిలేదు గొలుసు.
మీ బావగారు వచ్చేటి వేళ నీకు బంతి పూలు తెచ్చేటి వేళ, మీ బావగారు వచ్చేటి వేళ,
ఓహో
నీకు బంతి పూలు తెచ్చేటి వేళ, పిల్ల వచ్చేటి వేళ,
నీ బావగారు
నీ మరిది గారు వచ్చేటి వేళ, నీకు మరి మధుర తెచ్చేటి వేళ, నీ మరిది గారు వచ్చేటి వేళ,
నీకు మరిమగారు వచ్చేటి వేళ, పిల్ల మరిది గారు వచ్చేటి వేళ.
నీకు గడియారం తెచ్చేటి వేళ,
ఓహో
నాదే నెక్కిలేసి గొలుసు, దీని పక్కన పడ్డాది లేక చూడరు.
అది నీది, అది నాది, ఇది నీది, అది నాది.
నా బట్ట బిడ్డ అనేటివి ఏం స్వామి మిన్న మిన్న పడతానువే?
చంపలెక్కల జారమిటాయ్యా ఓ రబ్బయ్యా ఓ నాయన,
ఏం స్వామి?
ఎగురుతా దుంకుతాను, పేరు ఊరు అడ్రస్ చెప్పే.
అన్నయ్యా, నా పేరు వెరుకులాచారి అంటారు.
ఎరుకలాచార్య
అవును స్వామి.
నా చెప్పు నడుమునారా చిన్నమ్మ,
నా తల్లి నాగుల నాగమ్మ ఉండేది
నడుపుకో
అవునా నా చరీ నాగులోన నాగమ్మ నడుము కింద ఉండేది ఏంటమ్మా?
నాకరే నాగులో నాగమ్మ నడుము కింద ఉండేది
అవునా నా చరీ నా చరీ నా చరీ ఉండేది ఏంటమ్మా?
ఓహో నా తెరి నాగుల నాగమ్మ ఉండేది.
నడుము కింద.
Going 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 అంటే మీరు ఎరుకలోళ్ళు ఏం పని చేస్తారు పాప?
అవును స్వామి, జరిగేది జరగబోయేది ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు సగం శాస్త్రములు. ఎరుకోయమ్మ ఎరుక, సోదోయమ్మ సోది, ఉన్నదే ఉన్నట్టు చెబుతానయ్యవ్వో.
ఎరుక చెప్తావు, సోది చెప్తావు,
అవును స్వామి, సగిన శాస్త్రము చెప్తా.
గుత్తా చెప్తావు.
ఓ స్వామి, గద్దె స్వామి గద్దె.
గడ్డ గేట్ గేట్ ఎంత తీసుకుంటాను?
అవును స్వామి. ఏంటంటే స్వామి
అదే నువ్వు వెళ్ళే గుదా చెప్తానంటే దానికి దానికేమే
గద్దె స్వామి అంటే నేను చెప్పే సగిన శాస్త్రానికి డబ్బులు ముట్టుకుంటే మూడు వేలు తీసుకుంటా.
ముట్టుకున్న దానికే మూడు వేలు.
అవును స్వామి.
పెద్ద ఆయన చూడ సపడించాను ఎక్క లైట్ వేసుకుని.
ఎవరు అనుకున్నావో?
ఎవరా?
నా మొగుడికి స్వామి, మా ఇంటి ఆయనలే.
మీటేనేనా? మేడం పళ్ళు కొరుకుతున్నా.
అప్పుడెప్పుడో వదిలేశాడు, మళ్ళా వచ్చాను. అవునా కాదా నా డౌట్.
అవునా, సరే సరే.
కాబట్టి ఎత్తాననుకో ఏడు వేలు, ఇంకా పట్టుకుంటే పదివేలు పదహారులు అన్నయ్యా.
నువ్వు స్టార్ట్ చేస్తే
స్టార్ట్ చేసేది ఏంది?
నువ్వు ముట్టుకునేది ఎత్తేది పట్టుకునే కాడికి చెప్పినావు, మళ్ళీ స్టార్ట్ చేసేంత అని
ఏంది స్వామి స్టార్ట్ చేసేది?
నువ్వు దేనికి అడిగినావు రేటా?
డబ్బులు స్వామి, నా బుట్ట చేయి ముట్టుకున్నాను అనుకో మూడు వేలు తీసుకుంటా.
అవులే.
నా బుట్ట ఎత్తి కొల్లాపురం ఎల్లమ్మ దగ్గర వాకు తీసుకొని చెప్పాను అనుకో ఏడు వేలు తీసుకుంటా.
ఓ
ఒకవేళ వాళ్ళ సగిన శాస్త్రం అంతా పారదూసి పట్టి చెప్పానంటే పదివేల పదహారు తీసుకుంటాను అన్నయ్యా.
అదే సైనం చెప్పిన దానికి అంతా అదే.
అవును
అటు వద్దు మే, ఉన్నోళ్ళు ఉంటారు లేని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ముసలి వాళ్ళు కూడా తెప్పించుకోవాలని ఆశ.
అవును స్వామి.
నాలుగు వేలు పింఛను వస్తుంది, ముట్టుకున్న దానికి మూడు వేలు ఇచ్చి మళ్ళీ మిగతా వెయ్యి రూపాయలు ఎట్ట బతుకుతారా? అట్లొద్దు. ఐదు నిమిషాలకైతే ఎంత, పది నిమిషాలు అయితే ఎంత, అర్ధ గంట అయితే ఎంత, ఒక గంట అయితే ఎంత, ఫుల్ నైట్ అయితే ఎంత, రేయి అయితే ఎంత, పొగులు అయితే ఎంత చెప్ప.
అన్నయ్యా ఏం స్వామి నా బట్టాడు? అర్ధ గంట ఐదు నిమిషాలు పది నిమిషాలు రెయ్యి పొగులు రెయ్యి పొగులు ఫుల్ నైట్ అంటాడే.
ఇప్పుడు డబ్బులు తక్కువ ఉన్న వాళ్ళు ఐదు నిమిషాలు పది నిమిషాలు తెప్పించుకొని పోతారు, డబ్బు ఉన్న వాళ్ళు రెయ్యి ఎంత చెప్పించుకుంటారా?
అట్లా లేదు స్వామి, సగిన శాస్త్రం మా కొల్లాపురమ్మ ఎల్లమ్మ ఎంతవరకు నాకు వాకిస్తాదో అంతవరకు మాత్రమే చెప్పగలుగుతా.
ఓహో మళ్ళా అయితే పదహారు గిరాకీ పట్టిస్తా.
లేదు స్వామి. గిరాక ఏం గిరాక స్వామి?
లడ్డు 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 గిరాకీ.
అలా ముట్టుకోవద్దు స్వామి. చూడు స్వామి, అప్పుడెప్పుడో మీ ఊరికి వచ్చానా? అప్పుడెప్పుడో వచ్చాను.
అప్పుడు వచ్చినావులే.
మీ ఊరికి పోవాలంటే బస్సులు పోతాయా, లారీలు పోతాయా, స్కూటర్లు పోతాయా, ఆటోలు పోతాయా?
ఓహో
లేకంటే
నైస్ బూడిద కలిపానని.
మీ ఊరికి దారి ఉందా లేదా స్వామి?
బస్సులు ఆటోలు స్కూటర్లు ఏం మా ఊరికే.
మరి ఉందా?
దావైతే భలే బాగుంది. ఈ పక్క కొండ, ఆ పక్క కొండ, మధ్యలో ఉంది వంకనారవ.
అవులే, అవును స్వామి. నారవా?
నారవింటి పోతా.
నారవంటే నాకు చాలా భయం స్వామి.
ఏం భయపడతలేమే. మూడు నాలుగేళ్ల ముందు వర్షాలు ఎక్కువ పడినాయా, అప్పుడు జమ్ము తుంగ అంత ఇంత ఎత్తు అయిపోయింది.
ఎందుకంటే
పార తీసుకొని పోతా అంటే పాలంటే ఇప్పుడు పారదీసే పనిలే.
అవును స్వామి.
ఎండాకాలంలో పుల్లవారిని అగ్గి పుల్ల పెట్టండి, కాలు నున్న బూడిద అయిపోయింది.
చూడు స్వామి,
దావ బాగుంది. ఈ ఈనడం బండి వర్షానికి అంత మలదరా ఇప్పుడు ఇప్పుడే.
చూడు స్వామి,
దావింటి పదారా మధ్యలో కానిగ చెట్టు ఉంది.
ముందే
కానిగ చెట్టు కింద కూర్చొని గ్యాస్ ఎగిరింది అనుకో, రోజుసేపు అట్లాడుకొని మనం మళ్ళా లేచిపోదాం.
కూర్చొని అవులే ఆటలాట ఆటలాట నాకు తెలియదు స్వామి.
అట్లాటమే అట్లాడుకోలే ఇప్పుడు.
నేను ఎప్పుడు ఆటలాడుకునే దాన్నే కాదే.
అమ్మా నాయన ఆట పాప
అమ్మ నాయనాట బాగుంటుందా?
కమ్మగా ఉంటుంది.
అయితే నా చేత కాదు కదా స్వామి, నేర్పిస్తావా?
నేను నేర్చుకున్నాలే. ఈ బుద్ధ ఆట ఆడినావనుకో ఇంకా పద్దెనిమిది దారాలు ఎట్లా సార్ ఇవో ఉంటే ఈసారి రోజు మాట్లాడుకుందామని.
చూడన్నయ్యా, నువ్వు నేర్పిస్తానంటే నేను నేర్చుకుంటా.
రే చిన్నాడా నువ్వు అమ్మా నాయనట
అయితే ఇప్పుడు ఏం చేయాలా?
ఏం చేయాల, నువ్వు కూర్చో చేసుకుని ఎట్లాడుకునేది ఏం చేస్తావు కూర్చొని?
కూర్చోనే. సరే కూర్చున్నా స్వామి,
నువ్వే కాదు నేను కూడా కూర్చోవాల్సిందే.
కూర్చున్నావు కదా, ఇప్పుడు ఏం చేయాలా?
మొన్న రోజు గొప్పదై అట్లాడుకున్నా
మట్టి దేనికి? ఓ అవునా, సరే మట్టి కుప్ప దోశాను కదా, పుల్ల నా దగ్గర ఎక్కడ స్వామి?
పుల్లందా నీ కాడ ఉన్నదని నేను ఎత్తుకొని వచ్చినా.
అవునా, ఇప్పుడు ఏం చేయాలా అని.
నేను పుల్ల పెడతాను కనుక్కో.
ఓయమ్మ, పెట్టేటప్పుడు భద్రంగా పెట్టు.
అట్లాడుకుందామా?
అలాగే స్వామి.
కొంచెం కొంచెం పుల్ల
కొత్త కొత్త పుల్ల అని చెప్పి ఆ పావుడా పైకి పుల్ల ఎత్తుకొస్తాను, ఆ బొట్ట పెట్టేటివి.
అది అడ్డం, అది అడ్డం నేను కొత్త పుల్ల పెడతా.
అవునయ్యా, ఈ ఆట నాకు వద్దు కానీ చూడు, ముందే నేను ఆడదాన్ని, నువ్వు మగదా, నేను ఆడది.
అవులే బాయ్, నేను మగది కాదు మగోడు.
సరే, నువ్వు మగపిల్ల, నేను ఆడపిల్ల.
నువ్వా?
నువ్వు ముందు పోతే నీ వెనకాల వస్తా.
నేను మగ, నువ్వు ఆడదే గాడిదే. గాడిదే అది గాడిదే.
సరే, నువ్వు ముందు వస్తా.
రాజు రాజు నా లడ్డుంటా, తినేవారికే తీపుంటా,
రాజు రాజు నా లడ్డుంటా, మరి తినేవారికే తీపుంటా,
తినేవారికే తీపుంటా, చూసేవారికి సున్నుంటా.
తినేవారికే తీపుంటా, చూసేవారికి సుండుంటా.
రాజు
లడ్డుండా లడ్డుండా లడ్డుండా.
పాపా
చూడు స్వామి, గిరాకన్నావే, ఎక్కడికి వచ్చాము?
ఇక్కడనే నేను కోడిని కదా, నేను కోడిని.
అవునే స్వామి, అవునే. ఏంది కోడే స్వామి, అంతా అప్పుడు ఉన్నట్టే ఉంది కదా స్వామి.
నువ్వేంది ఆవుని అంటే అది ఎప్పుడు అంటే ఉంటుంది, ఇంకా జీవితాంతం ఉంటే పడగొట్టినాక అట్టే ఉంటే రూపం మారదా.
రంగులు రంగులు వేసినారు కదా స్వామి,
రంగులు రంగులాగా పూలు చూడు, డిజైన్లు డిజైన్లు వేసినావా?
భలే వేసినావే. మరి గిరాకీ అన్నావు కదా, ఎక్కడ స్వామి గిరాకీ?
ఓపిక పట్టు, బాగా వచ్చినా గసలేదా?
అబ్బా అంటే
ఓపిక పట్టు, మాడసాది గట్లే. ఓ అమ్మ, నువ్వు పెద్ద పతివర్త ఉన్నట్టుండవే.
అవు ఉత్తమైన పతివ్రతం స్వామి.
ఉత్తవాత పతివర్త ఈ పక్క పిల్లలంతా ఉన్నారు కాసుకొని, వెనక పక్క పోతే పతివర్త పక్క పైకి ఎత్తుకొని పరిగెత్తుంది.
ఈడేమో గిన్నె వాడు కన్నుడు స్వామి, కన్ను కొడతాను నా భట్టుడు.
వాడు కన్ను కొట్టి ఏం చేయలేడు, వాళ్ళ నాయన కట్టుకో గట్టి కొడతాడు. మా లక్ష్మీదేవి
అన్నయ్యా, అవును స్వామి.
గిరాకీ చూపిస్తా, నా ఏళ్ళకల్లా చూసుకోండి. నా ఏళ్ళు ఎట్ట పోతే అట్ట ఉండాలి నీ కనుచూపు.
అంటే నీ ఏలు ప్రకారం నాకు కనుసూపు ఉండాల. కాస్త కాస్త దూరం నేను చూపిస్వామి.
ఈ పక్కన దూరం అంటే సూపు సూపు సరిపోద్దు.
ఎందుకంటే నేను ఉత్తమైన పతివర్తన, మగవారు గాలు సోకరాదు.
అయ్యో నేను కూడా అట్టటోని కాదా, ఊరికే మాట్లాడాను అంతే.
అవునా? సరే చూపిస్వామి.
అట్టని మా పిల్ల ఆడవాళ్ళంతా కూర్చొని మాట్లాడుతున్నా. దా అక్కడ చూడా, దాడా ఆడా ఏ ఏం మెదలదులే.
కనపడలేదు స్వామి, కనపడలేదే. ఏందో కదులుతాను స్వామి. ఎక్కడెక్కడ పోయినా బట్ట ఎక్కడెక్కడ స్వామి నువ్వు చేతులు వేసేది?
ఈ చెయ్యి ఇటు తిప్పుకొని వచ్చాయంటే సపోర్ట్ కావద్దు ఈ చెయ్యికే.
అయితే ఏ పక్క వస్తాలే.
ఆ పక్కన బోటు బోటు కావద్దా?
ఎక్కడ చూపిస్వామి?
ఇది అడ్డమ్మే, ఇది ఆ పక్క పెట్టుకో.
ఆ పుటిక అక్కడ వేసుకు ఏంది చెట్టుకాడ పుటిక ఇక్కడ తెచ్చింది.
అక్కడ చూడు, ఆయన కాదు, ఆయన అటు మనుకోని మైలే అట్టే చూడు.
కనపడలేదు స్వామి, కనపడలేదు.
అత్తే వెనకుంది చూడు.
దొద్దు
అమ్మయ్యా, అలా కాస్త దూరం నేను చూపిస్వామి.
ఉప్పర్ దేకో,
కనపడలేదు స్వామి,
తెంగ బుడి తెంగ.
ఇక్కడ చూడు.
కనపడలేదే,
ఆ దెంగ వెనక పక్క గుద్దముట్టికి దెంగ ఆయన చెప్పింది. ఇక్కడ చూడు,
కనపడలేదు స్వామి, కనపడలేదే,
ఇక్కడ ముందుకు పో, కూర్చో, తొంగి చూడు.
కనపడలేదు స్వామి, కొంచెం కూడా కనపడలేదు.
ఇప్పుడు చూడు, అంతనే కనపరాల్సిందే.
కనపడలే, కనపడలే.
అది ఎప్పుడు కనపరాలంటే జిప్పు తీయాల. ఇక్కడ చూడు,
దగ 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 జగ తిప్పలున్నది.
ఆ గొత్త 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 తెగ తెగ
అమ్మా లక్ష్మీదేవి, నీ పాదాలకు పది పదిహేను వందనములు తల్లి.
సుఖేమో చల్లగా వర్ధిల్లమమ్మ.
సుఖీ భవా నీకు సుబ్బమ్మ బొచ్చుగాక.
అమ్మా లక్ష్మీదేవి,
ఏమమ్మా?
అమ్మా ఎవరు నా బట్టేడు
మా ఇంటి పని వంట పని చేసేవాడు, మా ఇంటి సేవకుడమ్మ, మా ఇంటి జీతగాడు.
అంటే నువ్వు జీతగానివా?
చేతిగానే నువ్వు గుమ్మత్త
నువ్వు జీతగానివా?
చూడు తల్లి.
గుమ్మచ్చాను మే గుమ్మచ్చాను.
అమ్మా లక్ష్మీదేవి, ముందు ముందుగా ఈ యొక్క ఆస్థానానికి పిలుచున్నావే, పిలిచే పళ్ళు తెలపతి కదా తల్లి.
అవును కదా అమ్మా వెంకటాచారి, ఈ రక్త సింహాసనం మీద కాసేపు ఆలోచించవమ్మా.
చూడమ్మా, మాలాంటి ఎరుకుల వారికి రక్త సింహాసాలు పట్టు పాలకులు దేనికమ్మా?
అమ్మా
అలా నేల సాపేసిన కూర్చుంటారు తల్లి.
అవును తల్లి.
అవునమ్మా.
అమ్మా వెంకటాచారి.
అమ్మా.